నమస్తే, welcome to Aadhan. నమస్తే శ్రీనివాసరావు గారు, రాజేష్ గారు.
నమస్కారం అండి.
రాజేష్ గారు, శ్రీనివాసరావు గారు, ఇప్పుడు ఫైనల్ స్టేజ్కి వచ్చాం. ఇంకా ఈ రోజుతోటి ప్రచారానికి పూర్తి స్థాయిలో తెరపడబోతోంది. అన్ని అన్ని పార్టీలు ఇక ప్రచారానికి ముగింపు పలికేస్తుంది. ఇక బాల్ అనేది పూర్తిగా ప్రజల కోర్టులోకి వెళ్ళిపోయింది. సో ఈ ఐదేళ్ల జగన్మోహన్ రెడ్డి పరిపాలన కానివ్వండి, లేదంటే మిగతా అంశాలు కానివ్వండి, ప్రతిపక్షాల పోరాటం కానివ్వండి, ఫైనల్ స్టేజ్కి వచ్చేసరికల్లా ఏ విధంగా కనిపిస్తున్నాయి, ఎత్తుపల్లాలు ఏ విధంగా ఉన్నాయి, గెలుపోటములు ఏ విధంగా కనిపిస్తున్నాయి? సో ఎన్నికల ముందు ఫైనల్ రివ్యూ ఏంటి?
ఇప్పుడు ఎన్నికల ముందు ఫైనల్ రివ్యూ అంటే నేనేమనుకున్నానంటే అండి, జగన్మోహన్ రెడ్డికి నూట యాభై ఒక్క సీట్లు మంచి ల్యాండ్ స్లైడ్ విక్టరీ రాగానే ఎంపీలు కూడా ఇరవై మూడు, పైగా అతనికి పక్క రాష్ట్రం నుంచి కేసీఆర్ గారు ఆల్రెడీ గెలిచున్నాడు, పైన మోడీ గారి దీవెనలు కూడా ఉంటాయి కాబట్టి బ్రహ్మాండంగా ఉంటుంది, ఆయన తిరుగు లేకుండా ఉంటుంది. అమరావతి బాగా చేయగలుగుతాడు, బాగా చేయలేకపోయినా కనీసం దాన్ని ఉన్నదాన్ని నడిపించగలుగుతాడు. పోలవరాన్ని పూర్తి చేస్తే దగ్గర దగ్గరికి వచ్చేసింది కదా, మంచి పేరు తెచ్చుకుంటాడు. వీడి మొహం ఎలా ఉన్నా కానీ గ్యారంటీగా మూడు నాలుగు పెట్టుబడులు వస్తాయి, ఏదో కంపెనీలు వస్తాయి అని ఎక్స్పెక్ట్ చేశాను. యాక్చువల్గా ప్రమాణ స్వీకారం ముందు రోజు ఆ గాలిదుమ్ము వచ్చినప్పుడు ఏదో నాకు అపశకునంలా అనిపించింది, ఏదో ప్రకృతి హెచ్చరిక పంపిస్తుందిరా బాబు వీళ్ళకి, ఆంధ్ర వాళ్ళకి ఏదో తేడాగా ఉందనిపించింది. అచ్చం అలాగే మాట్లాడాడు అతను. ప్రమాణ స్వీకారం స్టేజ్ మీద పేపర్ల గురించి, అప్పుడు కులం గురించి, ప్రత్యర్థుల గురించి మాట్లాడాడు. మళ్ళీ కులం చూడడం మతం చూడడం అని మాట్లాడాడు. ఇక ఆయన వీళ్ళు ఒక దృశ్యం చూశాను నేను జగన్మోహన్ రెడ్డి గారిది. పోలీసు వాళ్ళకి వందనం స్వీకరించి బయటకు వస్తున్నాడు, మళ్ళీ వస్తానని సైగ్ చేస్తా. అది ఒకళ్ళు చాలా కామెడీగా పోస్టు, ఒక కార్టూన్ కింద పోస్ట్ ఏం పెట్టారంటే, పోయి పాలెట్టాను మళ్ళీ చూసుకుని వస్తానే అని చెప్తున్నట్టుగా యాప్ట్ ఆ దృశ్యానికి. ఇప్పుడు పోలీసు వాళ్ళు వందనం చేస్తున్నారు, ఏదైనా మళ్ళీ వస్తానే అని చెప్పి సైగ్ చేస్తున్నాడు. అంటే ఇప్పుడు ఆడవాళ్ళు ఏం చెప్తారు, ఇప్పుడు మాట్లాడుతూ మాట్లాడుతూ అమలక్కలు మాట్లాడుకుంటా పోయి పాలెట్టాను చూసుకుని వస్తానంటారు కదా, అలా పోస్ట్ రాసిరు ఎవరో, నిజమే కదా అనిపించింది. అలా అనుకున్న తర్వాత ఈయన ప్రజావేదిక అందులో కూర్చుని ఇదే ఆఖరి రోజు దీన్ని కూలగొడేస్తున్నాడు. అయ్యాడు ఇంత పవర్ఫుల్గా చెప్తున్నాడు ఈ మనిషి. అప్పుడు గట్టు మీద ఉన్న మంత్రి సత్యనారాయణ రాజు, గోకరాజు, గంగరాజు గెస్ట్ హౌస్లో లింగం లేని వాళ్ళు మొత్తం లేపేస్తాడేమో అనుకున్నాను నేను. మళ్ళీ వాళ్ళ జోలుగా అడుగు కూడా అటువైపు చూడటం కూడా చేయలేకపోయాడు. ప్రజావేదిక మాత్రం కూలగొట్టి ఆ రబ్బీష్ని అక్కడ పెట్టాడు. ఇందులో రెండు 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 అర్థాలు ఉన్నాయి. ఒకటి, chandrababu నాయుడు గారి ముద్ర కానీ, chandrababu నాయుడు గారి త నడయాడిన చోట తను నడయాడకూడదు అన్నట్టు ఒక ఇది కానీ ఉంది. కానీ అసెంబ్లీలోనూ కూర్చుంటున్నాడు. ఇది ఒక సంకేతం, అది కూడా ఉండేవాడేమో అనుకున్నాను నేను. తర్వాత ఆ రబ్బీష్ అలాగే ఉంచాడు. chandrababu నాయుడు గారు వెళ్తా వస్తా ఉండగా ఆయన చూస్తూ ఉండాలి అంటే అది ఒక పైశాచిక ఆనందం. వెంటనే దెబ్బేటి అమరావతి.
రాజధాని మూడు రాజధానులు. ఈ లోపల ఈయన ఈ ప్రకటన చేసే ముందు వాళ్ళు ఏమంటారు, ఇది శ్మశానం, ఎడారి, ఇలాంటి మాటలు మాట్లాడారు, ముంపు ప్రాంతం అని. దాన్ని నిజం చేస్తా విశ్వ ప్రయత్నం చేశారు. వరదలు వచ్చినాయి ఆగస్టులో, బోట్లే అడ్డం పెట్టేసి నీళ్లు ఇలాగ వచ్చేసిలా చూసారు, ఏమి చేసినా రాలేదు అక్కడ. ఎడారి అన్నారు, రోడ్లు తవ్వుకుపోయారు, ఉన్న సామా సామాగ్రి దొంగిలించిపోయారు. అసలు ఎంత అరాచకం చేయాలో అంత అరాచకం చేశారు. ప్రత్యర్థుల మీద దాడులు చేసేసారు. ఈ దాడులు రెండు రకాల సంకేతాలు. ప్రత్యర్థి పార్టీల మీద భయంకరమైన దాడులు చేయటం వల్ల ఎవడన్నా బయటకు వచ్చి మాట్లాడడానికి భయపడతాడు. రెండో, ఆ పార్టీ నాయకులు కూడా ఎందుకు వచ్చిన కూడా బాబు లోపలికి ఉండిపోతారు, అంటే ప్రతిఘటన ఉండదు. మూడేం చేసేటి ఇలాగ వీళ్ళందరి మీద ఇలాంటి స్టెప్స్ తీసుకుంటే బయటకు వచ్చి గొంతిప్పి వాళ్ళు ఎవరు ఉంటారు. కానీ అమరావతి భూములు ఇచ్చిన రైతులు మాత్రం బయటకు వచ్చి నిలదీశారు, నిలబడ్డారు, కలబడ్డారు, నిరసన దీక్షలు చేపట్టారు. వాళ్ళని ఎంత దుర్మార్గానికి వెళ్ళాలో, ఎంత ఎక్స్టెంట్కి వెళ్ళాలో అంత ఎక్స్టెంట్కి వెళ్ళి వ్యక్తిగతంగా దూషించారు, భౌతికంగా దాడులు చేశారు, వాళ్ళు మానసికంగా వేధించారు. అడుగడుగు నీకు సెంటు భూములు ఇచ్చేస్తామని, లేకపోతే రేపు మాపు ఇది అయిపోతుందని రకరకాలు చేసేసారు. ఇలాంటి పరిస్థితుల్లో ఇతను కా కాపురం చేసే కళ్ళ కాళ్ళ గోడ మొదటి సంవత్సరం ఇతను డిజాస్టర్ అనుకున్నాను నేను. ఇది పని అయిపోయింది, గ్యారంటీగా జనం చీకొట్టి పరిస్థితికి వస్తుంది, ఎంత మెజార్టీతో గెలిచాడో అంతకన్నా ఘోరంగా ఓడిపోతాడు ఇతను రాబోయే ఎన్నికలో నాలుగేళ్ల క్రితం అనుకున్నాను నేను. అదే మాట్లాడాను, అదే రాశాను. ఇవాళ మన అంచనాలకు కానీ మనం మనం ఊహించిన దానికి ఏమాత్రం భిన్నంగా నడవకుండా అతను మనం మనం అతను వేసిన అంచనాలకు ఏమాత్రం తగ్గకుండా అతను మన అభిప్రాయాలు గౌరవించి అంతకన్నా దరిద్రంగా చేసేటప్పుడు అంటే ఓవరాల్గా చూస్తే అంటే అతని దారి అడ్డదారి అన్నట్టుగా అనుకున్నాం మనం. వీడు బందిపోటు దొంగరా అనుకున్నాం, వీడు గజ దొంగ వీరప్పల్లాటుడు అనుకున్నాం, నేను అంతకన్నా ఎక్కువండి అని చెప్పాడు.
ఎస్ రాజేష్ గారు, మీరు జగన్మోహన్ రెడ్డి రెండు వేల పంతొమ్మిదిలో అధికారం చేపట్టినప్పుడు ఉన్నటువంటి మీ అంచనాలు ఏంటి? ఆ తర్వాత తారుమారై తలకిందులైనటువంటి ఇప్పుడు పరిస్థితి ఏంటి?
రెండు వేల పంతొమ్మిది ఆ ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారి గెలుపుకి కీలకంగా దోహదం చేసిన ఫ్యాక్టర్స్ చాలా ఉన్నాయి. ఆ రోజు ఆయన ఆ ఎన్నికల్లో నెగ్గటం కోసం, ప్రజాభిప్రాయాన్ని తనకు అనుకూలంగా మలుచుకోవటం కోసం అప్పటి వరకు పాలకుడుగా ఉన్న chandrababu నాయుడు గారి ప్రభుత్వం మీద, chandrababu నాయుడు గారి మీద చాలా విష ప్రచారం చేశారు. జరగని కుంభకోణాలు జరిగినట్టుగా చిత్రీకరించారు, చెయ్యని నేరాలు చేసినట్టుగా చిత్రీకరించారు, సానుభూతి రప్పించుకునే కార్యక్రమాలు సక్సెస్ఫుల్గా చేయగలిగారు. ఒక రకంగా బ్రాండ్ ఏపీని దెబ్బతీసే కార్యక్రమాలకు పూనుకున్నారు. ప్రజలు జగన్మోహన్ రెడ్డి గారి ప్రచార ప్రభావంలో పడిపోయి కళ్ళ ముందు కనిపిస్తున్న వాస్తవాన్ని కూడా కాలదన్నుకొని కా ఒక రకంగా జగన్మోహన్ రెడ్డి గారి ఆయన కూడా ఊహించినంత మెజార్టీ ఆయన కట్టబెట్టింది వాస్తవం. శ్రీనివాసరావు గారు చెప్పినట్టుగా నూట యాభై ఒక్క స్థానాలతోటి అసెంబ్లీలో ఇరవై రెండు పార్లమెంటు స్థానాలు దక్కినాయి.
అవును.
శ్రీకాకుళం జిల్లా నుంచి రాయలసీమ వరకు, ముఖ్యంగా విజయనగరం, నెల్లూరు, కడప, కర్నూలు జిల్లాల్లో అయితే తెలుగుదేశం పార్టీకి ఒక్క సీటు కూడా దక్కల.
క్లీన్ స్వీప్. అవును.
మరి అంతటి భారీ విజయం నమోదు చేసిన జగన్మోహన్ రెడ్డి గారు పాలకుడుగా ఐదు సంవత్సరాల పాలన పూర్తి చేసుకుని వాళ్ళ ప్రజల ముందుకు వచ్చారు. ఆ రోజు అంతటి భారీ విజయం దక్కటానికి ఆయన చేసిన వాగ్దానాలు, ముఖ్యంగా యాభై రెండు స్థానాలను రాయలసీమలో నలభై తొమ్మిది స్థానాలు ఆయన కట్టబెట్టారు అని అంటే ఎంతటి అంచనాలు, ఎంత హై ఎక్స్పెక్టేషన్తో రాయలసీమ ప్రజలు ఆయన ఓన్ చేసుకున్నారు. chandrababu నాయుడు గారు, జగన్మోహన్ రెడ్డి గారు ఇరువురు రాయలసీమ వాసులే అయినా సరే రాయలసీమ chandrababu నాయుడు గారిని డిజోన్ చేసుకుంది, జగన్మోహన్ రెడ్డి గారిని ఓన్ చేసుకుంది. ఈయన మా ఇంటి బిడ్డ అని చెప్పని ఓన్ చేసుకున్నారు. పర్యవసానం ఐదు సంవత్సరాలు వెనక్కి తిరిగి చూసుకుంటే అదే రాయలసీమకి దక్కిందేంటి, ఈయన అందించింది ఏంటి? అక్కడ ప్రధానంగా ఉన్న సమస్యలు నీటిపారుదల సమస్య, ఇరిగేషన్ రంగానికి ఈ ఐదు సంవత్సరాల పరిపాలనా హయాంలో ఈయన చేసిన కేటాయింపులన్నీ, పెట్టిన ఖర్చు ఎంత? chandrababu నాయుడు గారి ప్రభుత్వ హయాంలో పన్నెండు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెడితే ఈయన హయాంలో రెండు వేల కోట్లు మాత్రం ఖర్చు పెట్టారు. పారిశ్రామికీకరణ పరంగా, ఎందుకంటే అక్కడ ఉపాధి అవకాశాలు లేక లక్షలాది మంది ప్రజలు వలసలు వెళ్ళిపోతూ ఉన్నారు. కర్ణాటక, కేరళలో వ్యవసాయ కూలీలుగా బతుకుతూ ఉన్నారు. దుర్భిక్ష పరిస్థితులు, అత్యల్ప వర్షపాతం, ఉన్న కొద్దిపాటి నీటి వనరులను సద్వినియోగం చేసుకోవడానికి గత ప్రభుత్వ హయాంలో నైంటీ పర్సెంట్ సబ్సిడీతోటి డ్రిప్ పరికరాలు ఇస్తే పదిహేడు లక్షల ఎకరాలకి డ్రిప్ అందిస్తే, ఈయన హయాంలో నాలుగు సంవత్సరాల పాటు ఆ డ్రిప్ అందించే పథకాన్నే రద్దు చేసి ఐదో సంవత్సరం కంటి తుడుపుగా రెండు లక్షల ఎకరాలకు మాత్రమే ఇవ్వడం జరిగింది. ఎక్కడ పదిహేడు లక్షల ఎకరాలు? నిజంగానే ఈయన పట్ల అంత నమ్మకం కలిగించిన రాయలసీమ వాసులు ఆశించింది ఏంటి అంటే, chandrababu పదిహేడు లక్షల ఎకరాలకు ఇచ్చాడు కదా, జగన్మోహన్ రెడ్డి గారు ఇంకొక నలభై లక్షల ఎకరాల కన్నా ఇవ్వకపోతాడని ఆశించారు. chandrababu పన్నెండు వేల కోట్లు ఇరిగేషన్ రంగం మీద ఖర్చు పెట్టాడు కదా, జగన్మోహన్ రెడ్డి ఒక ముప్పై వేల కోట్లైనా ఖర్చు పెట్టకపోతాడని ఆశించారు. ఇప్పుడు పురోగతిలో ఉన్న అన్ని నీటి ప్రాజెక్టుల్ని పూర్తి చేయగలిగే సామర్థ్యం ఉన్న నాయకుడిగా పరిగణించారు. కానీ వాస్తవరూపంగా ఒక్క ప్రాజెక్టు కూడా సిగ్గుపడాల్సిన సంగతి ఏంటి అంటే, జగన్మోహన్ రెడ్డి గారిని వాళ్ళ కుటుంబాన్ని నాలుగున్నర దశాబ్దాలుగా గెలిపిస్తున్న పులివెందుల నియోజకవర్గానికి నీటి సౌకర్యం కల్పించగలిగే గండికోట రిజర్వాయర్ పూర్తయ్యి రిజర్వాయర్లో నీళ్లుంటే ఆ రిజర్వాయర్ నుంచి పులివెందుల రైతాంగ పొలాలకు నీరు పారించే డిస్ట్రిబ్యూటరీ నెట్వర్క్, పిల్లకాలాల వ్యవస్థ ఐదు సంవత్సరాల కాలంలో ఎక్కడేసిన గొంగళి అక్కడే ఉంది. కనీసం తన సొంత నియోజకవర్గ ప్రజలకు కూడా డ్రిప్ పరికరాలు అందివ్వాల. చిత్రావతి సర్వరాయ సాగర్ ప్రాజెక్టులో కూడా నీళ్లున్నాయి, కానీ డిస్ట్రిబ్యూటరీ నెట్వర్క్ ఏర్పాటు చేయాల. ఆ సొంత జిల్లాలో అన్నమయ్య ప్రాజెక్టు మెయింటెనెన్స్ కోసం ఐదు కోట్ల రూపాయలు నిధులు ఇవ్వని పర్యవసానం ఒక ప్రాజెక్టే బ్రీచ్ అయిపోయింది. నలభై ఆరు విలువైన ప్రాణాలు కోల్పోయి ఆరు గ్రామాలు పూర్తిగా ఇసుక మేటలతో కప్పబడితే ఐదు సంవత్సరాల కాలంలో రెండు వేల ఇరవై ఒకటి నవంబర్ పంతొమ్మిది ఆ ఇన్సిడెంట్ జరిగింది. ఇప్పటి వరకు సహాయ పునరావాస ప్యాకేజ్ అమలు పరచలేక, ఇండస్ట్రియలైజేషన్ అయితే మరీ ఘోరం. తన సొంత జిల్లాలో ఉన్న జువారీ సిమెంట్స్ని పొల్యూషన్ కంట్రోల్ బోర్డు చేత మూయించే ప్రయత్నం చేశారు. డైరెక్ట్ అండ్ ఇండైరెక్ట్గా నలభై యాభై వేల మందికి ఉపాధి కల్పిస్తున్న అమర్రాజా కంపెనీని మూయించే ప్రయత్నం చేసిన పర్యవసానం ఇవాళ తొమ్మిది వేల ఐదు వందల కోట్ల రూపాయల అమర్రాజా ఇన్వెస్ట్మెంట్ తెలంగాణకు తరలిపోయింది. వేలాది కోట్ల రూపాయల పారిశ్రామిక పెట్టుబడులు పక్క రాష్ట్రాలకు తరలిపోయినాయి. ప్రకృతి వనరుల్ని అడ్డగోలుగా లూటీ చేస్తా శ్రీకాకుళం జిల్లా నుంచి కుప్పం ద్రవిడ యూనివర్సిటీ పరిధిలో ఉన్న యూనివర్సిటీ కాంపౌండ్లో కూడా అక్రమ గ్రానైట్ క్వారీకి పాల్పడ్డారు.
అవును.
అంటే యూనివర్సిటీలు లేదు, కాలేజీలు లేదు, విద్యా సంస్థలు లేదు, హాస్పిటల్స్ లేదు. వీళ్ళ దోపిడీకి ఇక్కడ లేదు అక్కడ లేదు. Granite, laterite, bauxite, quartz, silica sand, ఇసుక, గ్రావెల్, నల్లమట్టి, ఇది లేదు అది లేదు. ఇందు లేడు అందు లేడు, ఎందెందు వెతికితే అందందే దొరుకు, అందందే ఉండు హరి అని చెప్పని మనం భక్త ప్రహ్లాదలో ఒక శ్లోకం పద్యం వింటాం మనం.
అవును.
అట్లాగే ఇందు లేదు అందు లేదు, ఎందులో దొరికితే అందులో దోపిడీ చేశారు.
ఎస్.
ప్రజలకిచ్చిన వాగ్దానాలు విస్మరించారు. నేను రాజధాని నిర్మాణం చేస్తా, ఇక్కడే రాజధాని నిర్మాణం చేస్తా, పదమూడు జిల్లాలను పదమూడు హైదరాబాద్కు అభివృద్ధి చేస్తా, ప్రత్యేక హోదా సాధిస్తా, వలసలు లేని ఉపాధి కల్పిస్తా, జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తా, మెగా డిఎస్సి కండక్ట్ చేస్తా, మద్యపాన నిషేధం చేస్తా, ఉద్యోగుల్ని మీకు మెరుగైన పిఆర్సీ ఇస్తా, క్రమం తప్పకుండా డిఏలు ఇస్తా, మీకు సిపిఎస్ రద్దు చేస్తా, పోలీసులను వారాంతం సెలవులు ఇస్తా, ఇట్లా రకరకాల వాగ్దానాలు చేసి ఏ ఒక్కో వర్గాన్ని లక్ష్యంగా చేసుకున్న వాగ్దానాలు.
అవును.
అగ్రిగోల్డ్ బాధితుల్ని ఆరు వందల మంది చనిపోతే వారికి ఒక్క కుటుంబానికి పది లక్షలు పరిహారం అందిస్తానని చెప్పి ఇప్పటి వరకు ఒక్కరికి అందివ్వాల. అంటే రాష్ట్రంలో అన్ని వర్గాల ప్రజల్ని రెండు వేల పంతొమ్మిది ఎన్నికల నాడు ఆకట్టుకోవటం కోసం, తనకు అనుకూలంగా మలుచుకోవటం కోసం ఆనాటి ప్రభుత్వానికి వ్యతిరేకంగా వారిని తనకు ఒక్కో వర్గాన్ని లక్ష్యం చేసుకొని ఆ ఆ ప్రభుత్వం మీద వ్యతిరేకత పెంచారు, తనకు అనుకూలంగా మలుచుకున్నారు. మలుచుకున్న పర్యవసానం అంది వచ్చిన సువర్ణావకాశాన్ని సద్వినియోగం చేసుకోలేక ఒక విఫల ప్రయోగంగా మిగిలిపోయి వాళ్ళ అన్ని ప్రమాణాల్లో లక్షల కోట్ల అప్పుల్లో ముంచారు. శాంతి భద్రతల పరంగా ఇవాళ రాష్ట్రాన్ని అధోగతి పాలు చేశారు. ఇవాళ ఒకనాడు అరకు కాఫీకి ఆంధ్రప్రదేశ్ బ్రాండింగ్గా మారితే ఇవాళ అరకు ఏజెన్సీ నుంచి దేశవ్యాప్తంగా గంజాయి ఎగుమతి జరుగుతూ ఉంది. ఇవాళ అన్ని కులాల మీద అధికార పార్టీ నాయకులు అకృత్యాలు ప్రదర్శిస్తూ ఉన్నారు. దళితులనైతే డాక్టర్ సుధాకర్ నుంచి మొదలుపెట్టి డాక్టర్ అచ్చెన్న వరకు దారుణ హత్యలకు గురయ్యారు.
అవును.
ఇటువంటి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గారి మీద పెట్టుకున్న నమ్మకానికి పాలనా పరంగా ఆయన పరిపాలన చూస్తే నూటికి నూరు పాళ్ళు మేము వంచనకు గురయ్యామన్న భావనలో ఇవాళ సగటు ఆంధ్రప్రదేశ్ పౌర సమాజం ఉంది.
ఎస్ ఎస్ శ్రీనివాసరావు గారు, సరే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి పరిపాలన చూసాం మనం. ఇప్పుడు ప్రస్తుతం ఎన్నికల్లో ఏం జరిగే అవకాశం ఉందంటారు? ఇప్పుడు ఒక పక్క కూటమి వచ్చింది, సరే మొదట్లో కొన్ని భిన్నాభిప్రాయాలు, ఇప్పుడు అందరూ ఓకే చేస్తున్న పరిస్థితి, మనస్ఫూర్తిగా స్వాగతిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. జగన్మోహన్ రెడ్డి వర్సెస్ కూటమి అన్నట్టు పరిస్థితుల్లో గెలుపు అవకాశాలు ఎవరికి ఏ విధంగా ఉండబోతున్నాయి? ప్రజలు ఓటు వేసే ముందు ఏం ఆలోచిస్తారు?
ఇప్పుడు యాక్చువల్గా రాజేష్ గారు చెప్పిన విధంగా అతను మొదట్లో నేను చెప్పిన డేట్ బిగినింగ్ నుంచి అతను చెయ్యని అకృత్యం లేదండి. అంటే అతని మీద ఎక్స్పెక్టేషన్స్ అంచనాలు మించి అతను దుర్మార్గాలు చేశాడు. అది ఎందుకు అనిపిస్తుంది నాకు ఒకసారి, ఎందుకు చేశాడు అలాగా, అలా ఎందుకు చేయాల్సి వచ్చింది, ఇది పెద్ద ధర్మ సందేహం. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో అధికారులకి ఒక మంచి పేరు ఉందండి, ఐఏఎస్లు కానీ ఐపీఎస్లు కానీ. ఒకప్పుడు ఏపీ పోలీస్ అంటే ఉమ్మడి రాష్ట్రంలో కానీ తర్వాత కూడా మంచి పేరు ఉంది. మంచి మంచి ఆఫీసర్లు విధి నిర్వహణలో ప్రాణాలు పోగొట్టుకున్నారు, కొంతమంది హత్యకు గురయ్యారు, దుర్మార్గాలు దుర్మార్గాలకు గురయ్యారు. ఐఏఎస్ అధికారులు శంకర్ శంకర్ నారాయణ అనుకో, రాఘవేంద్రరావు గారని, అసలు ఎలాంటి ఆఫీసర్లు ఉన్నారండి, నందా గారు, ఇలాంటి వాళ్ళు మంచి మంచి ఆఫీసర్లు ప్రజల కోణంలో ఆలోచించి, ఒకవేళ ముఖ్యమంత్రులు తప్పు చే పీవీఆర్కే ప్రసాద్ గారు ముఖ్యమంత్రులు పొరపాటు చేస్తే కూడా వాళ్ళు ఏమైనా ఆదేశాలు ఇస్తే కూడా వీళ్ళు చేసేవారు కాదు, ఇది ప్రజలకి ఉపయోగం ఉండదని. అలాగే వాళ్ళు ఏదన్నా పొరపాటుని ముఖ్యమంత్రి నిర్ణయాన్ని వ్యతిరేకించినా అది మంచి నిర్ణయం అయినప్పుడు భేషజం లేకుండా ఆ ముఖ్యమంత్రి నిర్ణయం కరెక్ట్, మేము పొరపాటు చేసాం, అంత ఓపెన్గా ఉండేవారు. వీళ్ళని చూస్తుంటే అసలు వీళ్ళు ఐపీఎస్లు ఐఏఎస్లు ఎలాగయ్యారా ఏంట్రా, జగన్మోహన్ రెడ్డి లాంటి బందిపోటు దొంగకి వీళ్ళు ఎలా సపోర్ట్ చేస్తున్నారు అనిపిస్తున్నారు. ఇప్పుడు రాజకీయ నాయకుడికి ఒక ఇమేజ్ ఉండాలి కదండి. ఇప్పుడు ఎంత అధికారంలో ఉన్నా, ఎంత ముఖ్యమంత్రులు మంత్రులు అయినా సరే వాళ్ళ ఇమేజ్ని బట్టి వీళ్ళు వ్యవహరించాలి. పోలీస్ ఆఫీసర్ ఏమంటాడు, సినిమాల్లో డైలాగే కానీ బయట కూడా ఏం మాట్లాడతారు వాళ్ళు, మేము కావాలంటే మేము మంత్రి అవ్వగలను, ఎమ్మెల్యే అవ్వగలను, కానీ నువ్వు చచ్చినా ఐపీఎస్ ఐఏఎస్ అవ్వలేవని చెప్తారు వాళ్ళు. ఆ ఇది పోయింది, ఇవాళ అలా అవ్వగలరు. ఎందుకంటే ఈ దేశంలో అత్యున్నత స్థానాలను శాసిస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి ఐపీఎస్ అని రాసేసుకుని అతను డ్యూటీ చేస్తున్నాడు కాకి డ్రెస్ చేసుకుని, దానికి ఎవడన్నా కోర్టుకు వెళ్తే తీర్పు రిజర్వ్లో పెడతారు. అప్పుడు ఏం చేస్తారు, వాడు అలాగే ఐపీఎస్ కింద నడిచి నడిచిపోతాడు. అవునా కదా? అంటే వ్యవస్థలో అవస్థల పాలైపోయి వాటిని వాళ్ళు గుప్పిట్లో పెట్టుకుని ప్రతిరోజు రేపు చేస్తున్నారు వాళ్ళు. ఇవన్నీ చూస్తుంటే జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇలా కూడా చేయొచ్చా దుర్మార్గం అంటే ఈ రకంగా రాజకీయాలు ఉంటాయా? ప్రతీకార మన ఆంధ్రప్రదేశ్లో ప్రతీకార రాజకీయాలు ఎప్పుడు లేవండి. ఏదైనా ఉంటే రాజకీయ పార్టీలు విమర్శించుకునేవారు, తీవ్రంగా విమర్శించినవారు, సెటైర్లు వేసుకునేవారు, ఏళకోళం వాడుకునేవారు. ఏంటి సభలో కూడా ఒకరికొకరు సెటైర్లు వేసుకుని సురకలు సురకలు అంటించేవారు. అంతేగాని డ్రైనేజీ మూత తీసినట్టుగా ఈ వాసన వచ్చేసి ఇలా మాట్లాడుతాం ఏంటంటే బాబు, ఇది ఎంత చాలా అన్యాయంగా ఉంది. ఇది సివిలియన్స్కి ఇబ్బంది ఉంటుంది, సామా పౌరులకి.
ఇంకోటి ఏంటంటే థ్రెట్, ఎవడు నోరెప్పడం లేదు. ఇది క్రమం ఎలా వచ్చిందంటే అందరికి ఒక్కపోత గురైపోయారు. జగన్మోహన్ రెడ్డి గారికి మద్దతు ఇచ్చిన వాళ్ళు ఉంటారు డెఫినెట్గా, ఒక రాజకీయ పార్టీ అయిన తర్వాత దానికి వాళ్ళ భావజాలం కలిసి కానీ, వాళ్ళ మనస్తత్వాలు కలిసి కానీ, లేకపోతే వాడు భలే పొట్టుగా ఉన్నా కానీ ఇష్టపడే వాళ్ళు ఉంటారు కొంతమంది, అలాగా ఇష్టపడే వాళ్ళు కానీ, ఇలా రకరకాల వాళ్ళ నాన్నగారిని చూసి కానీ, లేకపోతే వీళ్ళని ద్వేషించి కానీ, వీళ్ళ సామాజిక వర్గం నడవక కానీ, రకరకాల కారణాలతో ఆయనకి వెనకాల ఉంటారు. వాళ్ళలో కూడా వికట వచ్చేసింది, వికారం వచ్చేసింది. ఎందుకంటే ఈ లైన్ ఫస్ట్ నుంచి step by step step by step అతను చేసుకుని అన్నీ చూస్తుంటే ఒక్కో వర్గాన్ని ఒక్కో వర్గాన్ని తాకింది. మొదట ప్రత్యర్థి పార్టీని టార్గెట్ చేశాడు, తర్వాత ఇతర కులాన్ని టార్గెట్ కులాన్ని టార్గెట్ చేశాడు, తర్వాత ఇంకో కులాన్ని టార్గెట్ చేశాడు, తర్వాత మొత్తం అందరినీ టార్గెట్ చేశాడు. ఆఖరికి ల్యాండ్ టైటిల్ యాక్ట్ అనేటువంటిది అది మంచి మెరిట్స్ డిమెరిట్స్ తెలియదు, కానీ అందులో మంచో చెడో తెలియదు మనకు. కానీ అది ప్రజలు ఏం భావిస్తున్నారంటే ప్యానిక్ సిచ్యువేషన్, వాడు బాబు మన మన ఇల్లు కూడా దుబ్బి, ఇప్పుడు భూములు ఉన్నవాడు ఎలాగ పోతాయి, వాళ్ళు ఎలాగ బాధపడతారు. భూమి లేని వాడికి ఇల్లు ఉంటుంది కదా, ఎక్కడో చోట నీడ ఉంటుంది కదా, అది కొట్టేస్తాడేమో. లేనోడికి ఇంకో బ్యాంకెట్ తెలుసా, మన ఇంట్లోకి వచ్చి మనం మనుషులు పట్టుకుపోయి అమ్మేసుకుంటారేమో బాబు అనుకుంటున్నారు. The next step next stage అదే కదా. ఇలాంటి ప్యానిక్ కండిషన్లోకి పబ్లిక్ని తీసుకెళ్ళిన పాలకుడు ఇప్పుడు వరకు కూడా ఈ ఈ భారతదేశంలో లేడవడు. ప్రపంచం ఈ భారతదేశం అవతల ఎవడన్నా ఉన్నాడేమో, ఆడు కూడా కొన్ని సిస్టమ్ ప్రకారం కొన్ని రూల్స్, ఈడీఎంఏ నియంత ఉండేవాడు, మనుషులు కొట్టేసి మెదడు ప్రజలు పెట్టి తినేవాడు, వాడు వండుకుని బేజా ఫ్రై చేసుకుని తినేవాడు. వాడు కూడా కొన్ని రూల్స్ ప్రకారం కొన్ని పద్ధతుల ప్రకారం వ్యవహరించాడు. ఇక్కడ ఆంధ్రప్రదేశ్ అలా లేదండి. దీనికి ముగింపు నేనేమనుకుంటున్నానంటే ల్యాండ్ స్లైడ్ విక్టరీ వస్తుంది. కొండ చర్యలు జారి పడుతున్నప్పుడు మొదట్లో కొద్దిగా ఆ కదలిక మన ఐ మన మన కన్ను కనిపెట్టలేదు, మెల్లగా కదులుతూ జారుతూ ఉంటుంది, చివరికి వచ్చినప్పుడు దైవేరుడు ఒకసారి పడిపోద్ది. అలాగే ల్యాండ్ స్లైడ్ విక్టరీ జగన్కి వ్యతిరేకంగా జరుగుద్ది. జగన్ వర్సెస్ జగన్. ఇక్కడ కూటమి కలిసారు, వీళ్ళు ముగ్గురు కలిసారు, లేదా ఇంకొకరు కలిసారు కాదండి. ఇక్కడ జగన్ వద్దనుకుంటున్నారు జనం. తర్వాత వీళ్ళలో ఆటోమేటిక్గా chandrababu పనివాడా, పనికి పనికి మాలినవాడా, లేకపోతే కూల్చేవాడా, నిర్మించేవాడా, ఇవన్నీ తర్వాత ఆలోచిస్తున్నారు. పథకాలు అతను ఎలాగ ఇచ్చాడు, వీళ్ళు ఎంత ఇస్తారో సెకండరీ అవన్నీ. ఫస్ట్ ఏంటంటే ఇది వద్దురా బాబు మాకు, ఎందుకంటే ఒక రకమైన ప్యానిక్ కండిషన్లో భయ, అంటే చిన్న చిన్న భయాలన్నీ కూడా పెద్ద భయాలు అయిపోయినాయి. చిన్న చిన్న అణువులన్నీ కలిపి ఒక ముద్ద అయిపోయినట్టుగా ఆ వ్యతిరేకత అలా డెవలప్ అయ్యి వాళ్ళ పార్టీ వాళ్ళే అనుకుంటున్నారు. మీకు డబ్బులు కూడా ఖర్చు పెట్టలేదు అనుకునే వాళ్ళు. అయితే chandrababu నాయుడు గారి విషయంలో జగన్ విషయంలో పోల్చుకుంటున్నారు. జగన్ ఉన్న ఇప్పుడు ఎలాగుంది, అప్పుడు chandrababu ఉన్నప్పుడు ఎలా ఉంది, అప్పుడు ఎలా మనశ్శాంతిగా కడుపు నిండా భోంచేసి పడుకున్నాం ప్రశాంతంగా, ఇప్పుడు కడుపు నిండా భోంచేసినా కానీ పక్కలో కొండసెలవు వేసుకుని పడుకున్నట్టు ఉంటుంది అందరికీ. ఇలాంటి భయాలు ఆందోళనతోటి ఇది వద్దురా బాబు. ముఖ్యంగా డిసైడింగ్ ఫ్యాక్టర్ అయినా ఒక టెన్ ఫిఫ్టీన్ ట్వంటీ పర్సెంట్ ఓటర్లు ఉంటారు, వాళ్ళే డిసైడింగ్ ఫ్యాక్టర్. అటు కొంతమంది ఇటు కొంతమంది ఉంటారు. ఓ ట్వంటీ పర్సెంట్ అటు ఇటు మారుతూ ఉంటారు. ఎవడు మంచివాడైతే అడిగి వేద్దాం అనుకుంటారు, గాలి వాటర్ని బట్టి వేద్దాం అనుకుంటారు. వాళ్ళు వీడు అసలు వద్దురా బాబు అనుకుంటారు. ముఖ్యంగా ఉద్యోగులు, వాళ్ళలో మార్పు ఇవాళ కాదు ఎప్పుడో వచ్చింది. పచ్చి మోసం చేసాడు, పైగా వాళ్ళు నోరు నొక్కాడు, గొంతు నొక్కాడు. ఆ వెంకటరామరెడ్డి లాంటి ఉద్యోగ సంఘాల నాయకుడిని చేసి అతను వశపరుచుకుని అతని చేత వీళ్ళ చేత నానాగడ్డి కనిపించాడు. ఇవాళ వాళ్ళు మనకి ఎన్నికలు మొదలవకముందే ఒక తీర్పునిచ్చేశారు. తెలుగుదేశం కూటమికి సంబంధించిన వాళ్ళు ప్రతి నియోజకవర్గంలోనూ ఐదు వేలు లీడ్లో ఉన్నారు. ఎలాగంటే ఎంప్లాయీసే కాకుండా వాళ్ళ కుటుంబ సభ్యుల ఓట్లు కూడా డెఫినెట్గా చెప్తారు కదా, ప్ర ప్రజలకు చెప్తున్నారు, వాళ్ళు ఓట్లు వేసారు, వాళ్ళు పబ్లిక్ కూడా వాళ్ళ ఇంట్లో వాళ్ళు కూడా చెప్పుకుంటారు. కాబట్టి ఇది ఒక మంచిది. ఇది చూసుకుని కాకినాడ లాంటి చోట కొంతమంది సరిగ్గా పనిచేయట్లేదంట. ఇంటికి వెళ్ళి కూడా కనీసం పాంప్లెట్ ఇచ్చి మాకు ఓటేంట్రా బాబు అని కూడా అడుగుతలేదు, రేటు ఎలాగే గెలిచేస్తామని. ఇది మానుకోవాలి వాళ్ళు, కూటమి వాళ్ళు శ్రద్ధగా పనిచేయాలి.
మీ రివ్యూ ఏంటి ఫైనల్గా?
ఆంధ్రప్రదేశ్ పౌర సమాజం రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభావంలో పడి ఉండొచ్చేమో కానీ వ్యక్తిగతంగా వారి జీవితాల మీద పాలన చూపించిన ప్రభావం, వారి కుటుంబాలు ఎదుర్కొంటున్న ఇబ్బందికర పరిస్థితులు, వాళ్ళ బిడ్డల భవిష్యత్తు అగమగోచరంగా మారున్న నేపథ్యంలో పాలకుడిగా జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన దక్షత ఒకటే కాదు, వ్యక్తిగా జగన్మోహన్ రెడ్డి గారి వైఖరి కూడా ఇవాళ చాలా ప్రశ్నార్థకంగా మారింది. సహజంగా మనం ఇవాళ మన పిల్లలు ఏదైనా ఒక క్యాంపస్లో చదువుతున్నారు అని అంటే వీరు ఎవరితో స్నేహం చేస్తున్నారు, వారి వ్యక్తిత్వం మంచిదేనో కదా.
ఇంతకుముందు మీరు మాట్లాడిన అంశమే, ఇప్పుడు రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ఈ అక్రమ మైనింగ్కి సంబంధించి తాజాగా బ్రేకింగ్ వస్తుంది. సుప్రీంకోర్టు కూడా షాక్ ఇచ్చిందట, అర్జెంటుగా మీరు తక్షణమే ఇసుక తవ్వకాలు నిలిపివేయాలి అని చెప్పేసి చెప్తూ ఆపేయటానికి అధికారులని క్షేత్రస్థాయికి కూడా పంపించాలని, పర్యావరణ అటవీ శాఖ అధికారులను అక్కడికి వెళ్ళి తవ్వకాలు ఆపేశారా లేదని తనిఖీ చేయాలని కూడా చాలా క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చినట్లుగా అయితే ఇప్పుడు తాజాగా వస్తున్నటువంటి బ్రేకింగ్ మనం మాట్లాడుకుంటున్నాం.
ఇప్పుడు యాక్చువల్గా ఈ ఇన్సిడెంట్ గురించి మాట్లాడాలి అని అంటే ఒక ట్వంటీ మినిట్స్ టాపిక్ అవుద్ది.
అవును.
అంటే దాని నా దగ్గర అన్ని డీటెయిల్స్ ఉన్నాయి దాని గురించి మాట్లాడటం కోసం. అంత పెద్ద ఉల్లంఘన నేను అనుకోవటం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చరిత్రలోనే జరిగిన అతిపెద్ద దోపిడీ. కొన్ని వేల కోట్ల రూపాయల ప్రకృతి వనరులు లూటి అడ్డగోలుగా చేశారు ఒక్క ఇసుక గురించే. ఇది కాకుండా silica sand, quartz, bauxite, gravel ఇట్లాంటివి నేను అనుకోవటం కొన్ని లక్షల కోట్ల ప్రకృతి వనరుల్ని ఈ ఐదు సంవత్సరాల పాలనా హయాంలో అడ్డగోలుగా దోచుకున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం ఇది పేదలకి పెత్తందారులకి మధ్య జరుగుతున్న యుద్ధం అని చెప్పని చిత్రీకరించే ప్రయత్నం చేస్తున్నారు. ఇక్కడ ఇందాక మళ్ళీ నేను ఎక్కడైతే మొదలుపెట్టానో అక్కడికి వస్తున్నా. వ్యక్తిగా జగన్మోహన్ రెడ్డి గారి వ్యక్తిత్వం, మనం మన పిల్లలు ఎక్కడైనా ఒక క్యాంపస్లో చదువుతుంటే వీళ్ళు ఎటువంటి వారితో స్నేహం చేస్తున్నారు, మంచి వాళ్ళతో స్నేహం చేస్తున్నారు లేదా, వాళ్ళు మంచి వాళ్ళు కాకపోతే మన బిడ్డల భవిష్యత్తు ఏంటి, వీళ్ళ వ్యక్తిత్వం కూడా చెడిపోయేటానికి ఆస్కారం ఉంది కదా అని రకరకాల ఆందోళనతో ఉంటాం. ఒక పెళ్లి సంబంధం కలుపుకోవాలి అని అంటే అటేడు తరాలు ఇటేడు తరాలు చూడాలి అని అంటాం. మన భవిష్యత్తుని నిర్దేశించే పాలకుడిని ఎంపిక చేసుకునేటప్పుడు ఇవన్నీ పరిగణలోకి తీసుకోవద్దా? పుట్టెడు అక్రమాస్తుల కేసు, పరిటాల రవి గారి హత్య కేసులోనే ఆరోపణలు ఎదుర్కొని ఆ రోజు వాళ్ళ నాన్నగారి ముఖ్యమంత్రిత్వం కారణంగా ఆ కేసు నుంచి బయటపడి ఒక నేర చరిత్ర కలిగి ఉన్న నాయకుడిని ఎంపిక చేసుకునే రోజే ప్రజలు విచక్షణ ప్రదర్శించ ఉండాల్సింది కదా. ప్రదర్శించాల. ఆయన పథకాలు ఇస్తానంటున్నాడు, మనకు పథకాలు వస్తే చాలు అని చెప్పని ఆలోచించుకున్న పర్యవసానం ఇవాళ పాలకుడిగా జగన్మోహన్ రెడ్డి గారి వ్యక్తిత్వం ఒకసారి పరిశీలించి చూస్తే, వివేకానంద రెడ్డి గారి హత్య జరిగితే అది నారాసుర రక్త చరిత్రగా చిత్రీకరించారు. సిబిఐ ఏం నిర్ధారణ చేసింది అంటే వాళ్ళ కుటుంబంలో జరుగున్న హత్య కేసుని, కేసు వాస్తవాన్ని వక్రీకరించి వేరే వారికి ఆపాదించే ప్రయత్నం చేసిన నేర స్వభావం పాలకుడికి ఉండదగ్గ లక్షణమేనాది. రెండోది, మద్యపాన నిషేధం చేస్తాను అని చెప్పని చేయకపోగా ఆ మద్యం భవిష్యత్ ఆదాయాన్ని కూడా తాకట్టు పెట్టిన వైఖరి చూస్తే ఆ వాగ్దానాన్ని నమ్మి ఓట్లేసిన ప్రజలను వంచిన నైజం కనిపిస్తుంది కదా. అంటే వంచన కారుడు అని అర్థమవుతుంది కదా. ఇవాళ తన చెల్లెళ్ళని నిన్న శ్రీరెడ్డి అనే ఆమె దూషిస్తున్నది వింటే జుగుస్సు కలుగుతుంది మనకు, రోమాలు ఇట్లా నిక్కపొడుచుకుంటున్నాయి. అంటే రాజకీయంగా ప్రత్యర్థిగా మారిన మాత్రాన తన ఇంటి ఆడబిడ్డల్ని అంత జుగుత్సాకరంగా దూషింపజేస్తున్న తీరు చూస్తుంటే ప్రతి ప్రధాన ప్రతిపక్ష నాయకుడు సతీమణిని దూషింపజేయడం, ప్రభుత్వాన్ని విమర్శించిన మహిళల్ని మార్ఫింగ్ ఫోటోలతోటి జుగుత్సాకరంగా పోస్టులతో ట్రోల్ చేయడం, అమరావతి మహిళల వ్యక్తిత్వహానాన్ని పాల్పడటం, ఇవన్నీ చూస్తుంటే మానవ సంబంధాల పట్ల, సామాజిక సంబంధాల పట్ల, కుటుంబ సంబంధాల పట్ల విలువలేని వ్యక్తిత్వం. అంటే వ్యక్తిగా కనీస మాత్రపు సంబంధాలకు విలువ ఎవరు, వంచనకారుడు, పాలనా దక్షత లేకపోవటం. ఐదు సంవత్సరాల పరిపాలనా హయాంలో సవరించిన పోలవరం సెకండ్ డిపిఆర్ని కూడా ఆమోదింపజేసుకోలేని ఒక అసమర్థ పాలకుడు. ఇవాళ ఐదు సంవత్సరాల తర్వాత వెనక్కి తిరిగి చూసుకుంటే గత పాలకుడు ఒక్కసారి కూడా కరెంటు బిల్లు పెంచకపోతే ఈయన తొమ్మిది సార్లు కరెంటు బిల్లు పెంచాడు. ఎందుకు ఈయనకి ఓటేయాలి? వంచనకారుడు, నేర స్వభావం, అసత్యాలు చెప్తాడు, మహిళల పట్ల గౌరవం లేదు, మహిళల గౌరవానికి భంగం కలుగుతున్న కేసుల్లో దేశంలో నెంబర్ వన్ స్థానంలో ఆంధ్రప్రదేశ్ నిలిచింది అని చెప్పని నేషనల్ క్రైమ్ బ్యూరో రికార్డ్స్ చెప్తున్నాయి. రైతు ఆత్మహత్యల్లో మూడో స్థానంలో ఉన్నాం, కౌలు రైతుల ఆత్మహత్యలో రెండో స్థానంలో ఉన్నాం, ఉమెన్ ట్రాఫికింగ్లో దేశంలో నెంబర్ వన్ స్థానంలో ఉన్నాం, మైనర్ బాలికల మీద అత్యాచారంలో నెంబర్ వన్ స్థానంలో ఉన్నాం. ఎందుకు ఈ పాలకుడికి ఓటేయాలి?
ఇది సగటు ఆంధ్రప్రదేశ్ పౌర సమాజం ప్రత్యక్షంగా అనుభవపూర్వకంగా తెలుసుకున్న తర్వాత ఇతను కాదు మన పాలకుడుగా ఉండాల్సింది అని చెప్పని ఒక స్పష్టతకు వచ్చేసారు. ఆ వచ్చేసున్న నేపథ్యంలో నా అంచనా అయితే తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం జరిగిన తర్వాత తెలుగుదేశం పార్టీకి దక్కిన అతి గొప్ప విజయం పంతొమ్మిది వందల తొంభై నాలుగులో దక్కింది. అప్పటి వరకు ఐదు సంవత్సరాలు పరిపాలన సాగించిన కాంగ్రెస్ పార్టీకి ప్రతిపక్ష హోదా కూడా దక్కని తీర్పు ప్రజల నుంచి దక్కింది. తెలుగుదేశంతో మిత్రపక్షంగా పోటీ చేసిన కమ్యూనిస్ట్ పార్టీలకు ముప్పై స్థానాలు దక్కితే కాంగ్రెస్ పార్టీని ఇరవై ఆరు స్థానాలకు పరిమితం చేశారు ఉమ్మడి రాష్ట్రంలో. నా ఉద్దేశం ఇప్పుడు తెలుగుదేశంతో మిత్రపక్షాలుగా పోటీ చేస్తున్న janasena, భారతీయ జనతా పార్టీ కలిపి పోటీ చేస్తున్న ముప్పై ఒక్క స్థానాల్లో వాళ్ళు నెగ్గబోయే స్థానాల కన్నా కూడా తక్కువ స్థాయికి వైసీపీ పార్టీ పతనం అవ్వబోతుంది అని చెప్పని నాకు ఒక అంచనా ఉంది.